హాయ్ అండి, అందరూ నమస్తే. నేను మీ శ్రీనివాస్. మన ఈ ప్రభుత్వం ఏర్పడి సుమారు 10 నెలల కాలం కావస్తుంది. ఈ 18 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం చాలా మంచి వేవ్లో 2024లో మంచి వేవ్లో 164 సీట్లతో చాలా బలంగా ఏర్పాటు చేసింది ప్రభుత్వాన్ని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓన్లీ 11 సీట్లు మాత్రమే పరిమితమైంది గత ఎలక్షన్స్లో. అయితే ఈ గడుస్తున్న కాలంగా కూటమి ప్రభుత్వం అదే బలాన్ని కంటిన్యూ చేసుకోగలుగుతుందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమైనా బలాన్ని పెంచుకోగలుగుతుందా ఏంటి అనేది రకరకాల సర్వేలు మనం చూస్తూ ఉన్నాం. కొన్ని సర్వేలు కూటమికి అనుకూలంగా, కొన్ని సర్వేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఇలా వచ్చేదానిలో వీళ్ళకి వాళ్ళు, వాళ్ళకి వీళ్ళు ఏంటంటే ఇది వీళ్ళు చేయించుకునే సర్వేని వాళ్ళు, వాళ్ళు చేయించుకునే సర్వేని వీళ్ళు అని చెప్పేసి చెప్తూ ఉన్న విషయం మనం చూస్తూ ఉన్నాం. కొన్ని రకాల మెజారిటీ సర్వేలు అయితే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వచ్చే విషయాన్ని కూడా మనం చూసాం. మనం YSR Congress party as of now election జరిగితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పేసిన సర్వేలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వచ్చే మనం చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి వాళ్ళకి వీళ్ళు, వీళ్ళకి వాళ్ళు మాట్లాడే విషయాలు కూడా మనం చూస్తాం. సరే, అది కాసేపు పక్కన పెడదాం. ఇక్కడ రాష్ట్రం మొత్తం ఒక రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పరిచే క్రమంలో uttarandhra జిల్లా రాజకీయాలు, uttarandhra జిల్లాలో వచ్చినటువంటి సీట్లే చాలా కీలకంగా ఉంటాయని చెప్పేసి చాలా సందర్భాల్లో ప్రతి ఎలక్షన్స్లో ప్రతి ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సందర్భంలో కూడా uttarandhra జిల్లాలో వచ్చినటువంటి సీట్లు చాలా కీలకంగా చెప్తూ ఉంటారన్నమాట. ఇక్కడ విశాఖపట్నం కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ ఇంట్లో అయితే ఇప్పుడు ఏంటంటే మనం మరి ముఖ్యంగా ఈరోజు ఈ వీడియోలో విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి విషయం మనం కవర్ చేద్దామనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఏ సర్వే గురించి కాదండి, కామన్గా విజయనగరం జిల్లాలో 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది, 2024లో కూటమి పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. అయితే ఈ క్లీన్ స్వీప్ చేసేటువంటి జిల్లాలో ఎలా ఉంది ఏంటి, అక్కడ సాధారణ జనాలు, సాధారణ ఓటరు ఒక టీ బడ్డీ దగ్గర లేకపోతే ఒక సమూహంగా ఉండేటువంటి కొంతమంది దగ్గర మనం మాట్లాడేటప్పుడు ఎలా ఉంది ఏంటి అనే విషయాన్ని మనం ఇన్ జనరల్గా, ఇన్ డెప్త్ ఏం కాదండి, ఇన్ జనరల్గా మాట్లాడుకుంటే కనుక ఏమనుకుంటున్నారు ఏంటి, కూటమి ప్రభుత్వం మొత్తం క్లీన్ స్వీప్ చేసింది కదా అన్ని సీట్లలో కూడా, ఇప్పుడు అదే పరిస్థితి కూటమి ప్రభుత్వానికి ఉందా లేదా ఏంటి, ఒక జస్ట్ పై పైన మనం చెప్పుకుంటే కనుక ఇక్కడ విజయనగరం జిల్లాలో విజయనగరం కాన్స్టిట్యుయెన్సీ, విజయనగరం నియోజకవర్గాన్ని గురించి మనం మొదట మాట్లాడుకుంటే కనుక ఇక్కడ పూసపాటి అశోక్ గజపతిరాజు గారి అమ్మాయి విజయలక్ష్మి, అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారు ఒక భారీ మెజారిటీతో గెలిచారన్నమాట. సుమారు 60,000 ఓట్ల భారీ మెజారిటీతో గెలిచారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేత కోలగట్ల వీరభద్రస్వామి గారి పైన. ఇక్కడ అంత భారీ మెజారిటీ వచ్చేదానిలో ఇక్కడ ఒకటి కూటమి పార్టీ వేవు, రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి ఒక స్వయంకృత అపరాధం అని చెప్పేసి ఆ రోజుల్లో చెప్తూ ఉండేవారన్నమాట చాలామంది. ఈవెన్ ఇప్పుడు కూడా అదే విషయం చెప్తూ ఉంటారన్నమాట. అక్కడ నేతలుగా ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆయా కేడర్ని, వాళ్ళ పార్టీ అభిమానుల్ని కలుపుకుని వెళ్ళేదానిలో కొంచెం వెనకపడటం, ఇలా రకరకాల కారణాల వలన అప్పుడు అంత భారీ మెజారిటీ కూటమికి వచ్చిందని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. ఆ పార్టీకి చెందినటువంటి వాళ్ళే చాలామంది ఆ పార్టీ పైన, ఆ పార్టీ నాయకుల పైన కొంత అసహనంతో ఉండే విషయాన్ని అప్పుడు రిజల్ట్ ఉందని చెప్పేసి. అయితే ఇప్పుడు ఎలా ఉంది అంటే కనుక as of now Telugu Desam party ఓడిపోయేంత ఇదేమి కాదండి అక్కడ. కానీ ఖచ్చితంగా అక్కడ చాలా మట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకుంది. అక్కడ యాక్చువల్గా ఏంటంటే విజయనగరం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైన నాయకత్వం ఉంది. ఈ బలమైన నాయకత్వం ఎవరైతే పార్టీ కోసం, పార్టీకి నిజమైనటువంటి ఇది ఎవరైతే ఉంటారో, రకరకాల దీనిలో పనిచేస్తూ పార్టీ బలం కోసం ఇచ్చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని ముందుకు వెళ్తే కనుక ఖచ్చితంగా మంచి అవకాశం ఉంటుంది. అది ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి మాత్రం ఇప్పుడు యాజ్ ఆఫ్ now చూస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమేర పుంజుకుందని చెప్పేసి అని చెప్పొచ్చు. అలా అని చెప్పేసి గెలిచేటంత వాళ్ళు కానీ ఇప్పుడు ఓడిపోయేటంత వీళ్ళు కానీ కాదు, కొంచెం పుంజుకుందనమాట. నెక్స్ట్ మనం నెల్లిమర్లకు సంబంధించి విషయానికి వెళ్తే కనుక నెల్లిమర్లలో కూటమిలో దీనిలో భాగంగా జనసేన పార్టీకి చెందినటువంటి లోకం మాధవ్ గారు గెలిచారు. అక్కడ ఏంటంటే ఆ పార్టీలోనే రకరకాల గ్రూపులు ఉండటం, అక్కడ మెయిన్గా ఏంటంటే ఒక మాస్ లెవెల్లో ఒక మాస్ గ్యాదరింగ్ ఉన్నటువంటి, ఒక మాస్ లెవెల్లో ఒక మాస్ హీరోగా ఉన్నటువంటి కర్రోతు బంగారరాజు గారు టీడీపీకి ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో అటువంటి ఏరియాలో అక్కడ జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు లోకం మాధవి గారు. లోకం మాధవి గారి పైన కూడా చాలా రకాల విషయాలు, మిరాకిల్ భూములకు సంబంధించి రకరకాల విషయాలు ఇది నడుస్తూ ఉంది. అక్కడ ఏదైతే ఒక దీనిలో గెలిచారో ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అంటే ఆ పరిస్థితి అయితే మాత్రం అక్కడ లేదండి, కొంచెం ఇది ఉంది. అది నెల్లిమర్లకు సంబంధించి. నెక్స్ట్ గజపతినగరం సంబంధించి అయితే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బొత్స సత్యనారాయణ గారి సోదరుడు బొత్స అప్పలనరసయ్య గారు పోటీ చేస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. కూటమి నుంచి కొండపల్లి శ్రీనివాస్ గారు తన మినిస్టర్గా కూడా ఉన్నారన్నమాట. సో అక్కడ ఎలా ఉంది ఏంటంటే ఇక్కడ ఇద్దరు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వారు, తూర్పుకాపు సామాజిక వర్గం అనమాట. సో అక్కడ బలమైన సామాజిక వర్గం. సో ఇద్దరికీ కూడా పోటీ పోటీగా ఉండేటువంటి విషయమే. ఇక్కడ కొండపల్లి శ్రీనివాస్ గారి గురించి చెప్పాలంటే తను స్టేట్స్ నుంచి వచ్చారు కాబట్టి తను ఇక్కడ లోకల్గా ఉండేటువంటి రాజకీయాలను కొంచెం అలవర్చుకొని కొంచెం తను అందరినీ కలుపుకొని వెళ్ళే స్వభావం కలిగిన మనిషే. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి కొంచెం వాతావరణాన్ని తను అలవర్చుకుంటే కనుక ఒక మంచి లీడర్గా ఎదిగే అవకాశం ఉంది. ఎందుకంటే యువ నాయకుడు, సో తనకి ఒక మంచి విద్యావంతుడు, యువ నాయకులు, ఒక మాస్ లెవెల్లో వెళ్ళి చేసుకోగలిగితే కనుక ఖచ్చితంగా శ్రీను స్క్వేర్స్ని చూసే అవకాశం ఉంటుందని చెప్పేసి చాలామంది చెప్తున్న విషయం నేను జస్ట్ ఇన్ జనరల్గా సాధారణంగా ఉండి అక్కడ మాట్లాడుకునే విషయం అనమాట. సో అక్కడ ఏంటంటే ఇక్కడ పోటాపోటీగా ఉండే అవకాశమే ఉందన్నమాట. అంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఏం లేవనుకోండి, ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఏంటి అనే విషయం చెప్పుకునే సందర్భంగా. అయితే నెక్స్ట్ చీపురుపల్లి మాట్లాడుకుంటే కనుక చీపురుపల్లి యాక్చువల్గా బొత్స కుటుంబానికి చాలా కంచుకోట లాంటి ఏరియా అది. బొత్స గారు 2000 2024లో వేవ్లో కళా వెంకట్రావు గారు దీనికి వచ్చారు. అంటే యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ టీడీపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బలమైన క్షేత్రస్థాయి ఇది ఉంది. కానీ పర్సనల్గా బొత్స సత్యనారాయణ గారికి ఒక మంచి అక్కడ పట్టున్నటువంటి ఇదనమాట. అక్కడ తన సామాజిక వర్గం కానీ, తను అందరినీ కలుపుకుంటూ వెళ్ళే ఇది కానీ, తను నమ్ముకున్న వ్యక్తిని ఒక మంచి దీనికి తీసుకొచ్చే దానిలో ఇక్కడ బొత్స సత్యనారాయణ గారు ఈవెన్ కళా వెంకట్రావు గారి కన్నా ముందున్నారని చెప్తూ ఉంటారన్నమాట. కాకపోతే వేవ్లో అక్కడ ఆ విధంగా అక్కడ ఇదైంది. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి అయితే కనుక ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కళా వెంకట్రావు గారి కన్నా ఇద్దరు సీనియర్ నాయకులు, సమౌజ్జీగా ఉండేటువంటి వారే, ఇద్దరు ఒకే సామాజిక వర్గం చెందినటువంటి వారే. కానీ బొత్స సత్యనారాయణ గారికి సంబంధించినంత వరకు నెక్స్ట్ ఎలక్షన్స్ చూస్తూ ఉన్నాం కదా, వాళ్ళ పిల్లలుగా ఉన్నటువంటి బొత్స అనూష గారు కానీ లేదా బొత్స సందీప్ గారు కానీ అక్కడ యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం చూస్తూ ఉన్నాం అనమాట. అక్కడ ఓవరాల్గా ఏంటంటే అక్కడ బొత్స అనూష గారు, బొత్స సందీప్ గారు అనే కన్నా బొత్స ఫ్యామిలీకి అక్కడ ఒక మంచి కంచుకోట లాంటి ఏరియా కాబట్టి అక్కడ అందరినీ కలుపుకుంటూ వెళ్ళే గుణం ఉన్నటువంటి ఇది కాబట్టి అక్కడ బొత్స గారికి ఇప్పుడు ఏదైతే ఓడిపోయారో కంచుకోటలు బదులైపోయి అంటున్నారు కదా, లేదు బొత్స గారి పైన ఒక అనుకూలతలు చాలా మటుగా అక్కడ ఉంది. ఆ పిల్లలు కూడా అంత మంచి అగ్రెసివ్గా పనిచేయడం, అక్కడ అందరిని కలుపుకుంటూ వెళ్ళేటువంటి ఇది ఉందని చెప్పేసి అని అక్కడ చెప్తూ ఉన్నారు. ఇది చీపురుపల్లికి సంబంధించి. నెక్స్ట్ మనం రాజాం సంబంధించి, రాజాం అనేది రిజర్వ్డ్ అండి. అప్పుడు చూసాం ఇంతకుముందు కంబాల జోగులు గారు ఉండేవారు అనమాట. దాని తర్వాత 2024 ఎలక్షన్స్లో కోండ్రు మురళి గారు టీడీపీ కూటమి పార్టీ తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డాక్టర్ తలే రాజేష్ గారు అక్కడ తలపడ్డారు. ఇద్దరు కూడా మంచి విద్యావంతులు. ఇక్కడ తలే రాజేష్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ తను ఒక ప్రముఖ వైద్యులుగా ఉన్నారు, అందరికీ సుపరిచితులే. తను యాక్చువల్గా ప్రత్యక్ష రాజకీయాల్లోకి మొదటిసారి వచ్చారు. అలానే వాళ్ళ ఫ్యామిలీ రాజకీయాల్లో ఉన్నారు, వాళ్ళ ఫాదర్ అందరూ ఇది కనుక. కానీ అతను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావటం, ఎలక్షన్స్ ముందే రావటం, విస్తృతంగా తిరగటం, అందరిలో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక్కడ రాజాంలో అక్కడ మొదటిసారి వచ్చినా కానీ తనకు సంబంధించి తను ఒక మంచి రాజకీయాన్ని అలవర్చుకున్నారు తలే రాజేష్ గారు అని చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఎలా ఉంది ఏంటి, కోండ్రు మురళీ గారు ఎవరైతే ఇక్కడ ఒక రిజర్వ్డ్ స్థానంలో ఇన్ జనరల్గా ఏంటంటే కొన్ని వేరే ఉంటుంది, కానీ అక్కడ ఏంటంటే కోండ్రు మురళీ గారు తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఇప్పుడే కాదు కాంగ్రెస్ పార్టీలో తను ఒక మంత్రిగా కూడా చేశారు కదా, వైద్య శాఖ మంత్రిగా కూడా చేసినట్టున్నారు. సో అప్పటి నుంచి కూడా అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా కానీ కోండ్రు మురళి గారు ఒక తనకంటూ ఒక ఎజెండా, తను ఏదైనా ఒక డెవలప్మెంట్ చేయాలనుకుంటే సో ఖచ్చితంగా చేసి తీరుతారు. సో ఆ విధంగానే అతను ఏంటంటే తను ఇద్దరు యువ నాయకులే. కోండ్రు మురళి గారు ఏంటంటే తను ఏదైనా చేయాలనుకుంటే కనుక, ఏదైనా డెవలప్మెంట్ చేయాలి, రోడ్స్ వేయాలి, తను ఏదైనా ఆ ఏరియాకి సంబంధించి చేయాలనుకుంటే కనుక అధిష్టానంతో మాట్లాడి అక్కడ చేయించగలిగేటువంటి ఒక మంచి ఇది ఉన్నటువంటి కోండ్రు మురళి గారు అక్కడ. ఇక్కడ తలే రాజేష్ గారి గురించి మా అక్కడ కొంతమంది చెప్పేది ఏంటంటే తలే రాజేష్ గారు ఒక మంచి ప్రముఖ వైద్యులు, మంచి వ్యక్తి, సున్నిత మనస్కుడు. సో అందరినీ ఇదే. కానీ కొన్ని విషయాల్లో తను కొంతమంది చెప్పే విషయాన్ని అండి, కొంతమంది నాకు పర్సనల్గా చెప్పే విషయం కూడా ఏంటంటే తను ఏదైతే తన దగ్గరికి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్గా తను ఉన్నారు. సో తనకు ఒక ప్రముఖ వైద్యులు, ఒక రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏంటంటే మనం అన్నీ చూసుకొని ముందుకు వెళ్ళే ఇది మనం చేయాలి. ఎందుకంటే తనకి మంచి యువ నాయకులు, ప్రముఖ వైద్యులు, సో మంచి అన్ని రకాల బలాలు ఉన్నాయన్నమాట. సో అన్ని రకాల బలాలు ఉన్నటువంటి దానిలో ప్రజల్ని తన క్యాడర్ ఎవరైతే ఉంటారో తన వివిధ స్థాయిల్లో తన కోసం పనిచేసి, తన కోసం ఆలోచించి, తనను ఓటేసి, తన కోసం ఆలోచించినటువంటి వ్యక్తుల్ని కలుపుకుంటూ వెళ్ళేదానిలో కొంచెం వెనకపడ్డారు అనేటువంటి ఒక వార్త అయితే ఉందన్నమాట. సో అక్కడ దాన్ని చేసుకుంటే కనుక నెక్స్ట్ ఎలక్షన్స్లో ఓకే రిజర్వ్డ్ కేటగిరీ మారినా ఏం చేసినా, ఒకవేళ నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా, ఎందుకంటే అక్కడ మన ఈ రాజాంకి సంబంధించినంత వరకు ఏంటంటే రాజాంలో ప్రతిభా భారతి గారు ఇలా రకరకాల వ్యక్తులందరూ కూడా మంచి మంచి పొజిషన్స్లో చేసినటువంటి, కోండ్రు మురళి గారు కూడా వైద్య శాఖ మంత్రిగా కూడా చేసినట్టు ఉన్నారు, అంటే మంత్రిగా కూడా చేసినటువంటి ఇది. సో అటువంటి అవకాశం తలే రాజేష్ గారికి కూడా ఉంటుంది. సో తను కాకపోతే ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని తనకంటూ ఒక క్యాడర్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కొంతమందిని కలుపుకొని వెళ్ళే దానిలో కొంచెం అలా ఉన్నారని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉన్నారు అనమాట. సో అందువల్ల ఏంటంటే ఇప్పటికైతే అక్కడ కొంచెం తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి కోండ్రు మురళి గారు కొంచెం ముందుండే పరిస్థితి అనమాట. సో కొంచెం తలే రాజేష్ గారు కొంచెం ఇది మార్చుకుంటే కనుక ఖచ్చితంగా గట్టి పోటీ ఇచ్చి తను కూడా మంచి ఏదైతే ఇది ఉందో ఇది చూసే అవకాశం ఉంటుందని చెప్పేసి అని అక్కడ కొంతమంది చెప్తున్నటువంటి మాట అనమాట. నెక్స్ట్ బొబ్బిలికి సంబంధించి బేబీ నాయన గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో బేబీ నాయన గారి పైన అయితే మాత్రం మంచి పాజిటివ్ ఇదే ఉంది. ఇదే కాదు, యాక్చువల్గా బేబీ నాయన గారు అప్పుడు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ సుజయ్ కృష్ణారావు గారు ఉండేటప్పుడు ఏంటంటే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీకి వెళ్ళే దానిలో కొంతమంది రాజుల ఫ్యామిలీ ఇదేంటి ఇలా చేశారనేటువంటి ఒక నెగిటివ్ ఉండటం వలన వాళ్ళ మీద కొంత ఇది తప్ప ఇన్ జనరల్గా బేబీ నాయన గారి పైన బొబ్బిలి రాజుల పైన పెద్ద వ్యతిరేకత అయితే ఏమీ లేదు. ఇది అక్కడ సంబంధించి. ఎస్ కూడా సంబంధించి అయితే కోల లలిత్ కుమార్ గారు అది తనకు సంబంధించినంత వరకు ఏంటంటే ఇప్పుడు కూడా కొంచెం తను సున్నిత మనస్కులు, కొంచెం అది తన వర్క్ తను చేస్తూ ఉంటారనమాట. గ్రూప్స్ ఉన్నా కానీ పర్వాలేదు. ఓవరాల్గా ఎస్కోట్కి సంబంధించి అదనమాట. కడుబండి శ్రీనివాసరావు గారు కూడా మరి ఏంటి ఏంటి చూడాలి, అక్కడ పెద్దగా ఇదైతే కాదు. ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ uttarandhra జిల్లాలకు సంబంధించిన మటుకు ఇప్పుడు విజయనగరంలో క్లీన్ స్వీప్ చేసినటువంటి కూటమి పార్టీ నెక్స్ట్ ఎలక్షన్స్లో క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి 100% ఉండదండి. కానీ మెజారిటీ సీట్స్ ఎవరికి వస్తాయి అనేది ఇక్కడ చాలా టైం ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంచెం మెరుగుపరుచుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. లేదు తెలుగుదేశం పార్టీ సారీ కూటమి పార్టీలు కొంచెం ఏవైతే కొన్ని ఉన్నాయో అవి చేసుకుంటే కనుక వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. క్లీన్ స్వీప్ చేసేటువంటి అవకాశం యాజ్ ఆఫ్ now ఇప్పుడు ఏదైతే క్లీన్ స్వీప్ చేసిందో యాజ్ ఆఫ్ now ఈ రోజుకైతే కనుక క్లీన్ స్వీప్ చేసేటువంటి అవకాశం లేదు. మెజారిటీ దీనిలో ysrcp కూడా పుంజుకుంది అనేటువంటి ఒక ఇది అక్కడ కొంతమంది క్షేత్రస్థాయిలో చెప్పేటువంటి విషయం అనమాట. Thank you so much.